రాష్ట్ర పనిచేస్తున్న 50,000 మంది న్యాయవాదుల కోసం రక్షణ చట్టం అమలు చేయాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ డిమాండ్ చేశారు. తెలంగాణ బార్ కౌన్సిల్ సభ్యునిగా నామినేషన్ వేస్తున్న సందర్భంగా రాపోలు భాస్కర్ మలక్పేటలో నివాసం నుంచి భారీ సంఖ్యలో న్యాయవాదులు, అభిమానులతో ర్యాలీగా హైకోర్టుకు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా రాపోలు మాట్లాడుతూ 2 సంవత్సరాలు ఒకసారి జరగాల్సిన కౌన్సిల్ ఎన్నికలు గత 7.5 సంవత్సరాలుగా జరగకపోవడం శోచనీయమన్నారు. 2026 జనవరి 31లోగా ఎన్నికలు నిర్వహించాలని సుప్రీంకోర్టు ఆదేశాలతో గత్యంతరంగా లేక ఎన్నికలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. 25 మంది కౌన్సిల్ సభ్యులు, అందులో నుంచి చైర్మన్ ఎన్నుకున్నట్లయితే న్యాయవాదుల సంక్షేమం దోహదపడుతుందన్నారు. రాష్ట్రంలో పనిచేస్తున్న న్యాయవాదులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని జూనియర్ న్యాయవాదులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని వారి సంక్షేమం, ఆర్థిక భద్రత కోసం నెలకు 5 నుంచి 10,000 వరకు స్టైఫండ్ ఇవ్వాలని ఇందుకోసం ప్రయత్నం చేస్తానన్నారు. జూనియర్ న్యాయవాదుల నైపుణ్యాభివృద్ధి కోసం హైదరాబాద్లో నా సొంత నిధులతో లీగల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి నిరంతరం శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తానని చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ ఎన్నికలలో రాపోలు భాస్కర్ అనేటటువంటి నేను, హైకోర్టు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి నేను బార్ కౌన్సిల్ మెంబర్గా ఈసారి బరిలోకి దిగటం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రం అందరికీ తెలుసు, 20 సంవత్సరాలుగా ఒకే చైర్మన్, చాలామంది మెజార్టీ బార్ కౌన్సిల్ మెంబర్లు ఒకరి తర్వాత ఒకరు అనేక సార్లు ఎన్నికవుతూ ఉంటారు. మరి రాష్ట్ర బార్ కౌన్సిల్ చైర్మన్గా మెంబర్లుగా ఎన్నికైనటువంటి వీళ్ళు ఈ రాష్ట్రంలో న్యాయవాదుల మీద దాడులు జరిగితే స్పందించే పరిస్థితి లేదు. న్యాయవాదుల్ని నడి రోడ్డు మీద చంపితే పట్టించుకునేటటువంటి నాదుడు లేడు. ఈ రాష్ట్రంలో అనేక మంది న్యాయవాదుల మీద బార్ కౌన్సిల్ వాళ్ళు తప్పుడు కేసులు పెట్టి దోషుల్లాగా మరి వేధిస్తున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ చైర్మన్ మరి మెంబర్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో అనేక మంది పేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలలో పేదలందరూ కూడా న్యాయవాదులుగా ఎన్రోల్ కావడం అనేది జరిగింది. వాళ్ళందరినీ మరి ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎలా సక్సెస్ కావాలి వాళ్ళ యొక్క వృత్తిలో అనేటటువంటి ఒక పథకం ప్రకారంగా కావలసినటువంటి వృత్తి నైపుణ్యాలను పెంచి, కావలసినటువంటి స్కిల్స్ పెంచి, కావలసినటువంటి లీగల్ ఎంపవర్మెంట్ పెంచి న్యాయవాదులకు భరోసా కల్పించాల్సినటువంటి బార్ కౌన్సిల్ నామమాత్రమైనటువంటి పాత్ర పోషించేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఒక భవన నిర్మాణ కార్మికుడు చనిపోతే 10 లక్షలు 20 లక్షలు ఇస్తుంది గవర్నమెంట్ లేబర్ డిపార్ట్మెంట్. అసంఘటిత కార్మిక రంగాలలో పని చేసే వాళ్ళు చనిపోతే 15-20 లక్షల రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్. ఒక్క న్యాయవాది చనిపోతే 6 లక్షలు 10 లక్షలు ఇస్తామని దానం ఇచ్చేటటువంటి పరిస్థితి రాష్ట్ర బార్ కౌన్సిల్ చేయటం అని జరుగుతుంది. ముఖ్యంగా న్యాయవాదులకు వైద్యం లేదు, కావాల్సినటువంటి స్కిల్స్ ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా న్యాయవాదులు చనిపోతే డెత్ బెనిఫిట్ చేసేటటువంటి ఒక పరిస్థితి కూడా లేని ఒక దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో కొనసాగుతాం. అనేక రాష్ట్రాలలో వెల్ఫేర్ ఫండ్ మరి కేవలం 10 రూపాయలు, 20, 25, 30, 50 రూపాయల లోపే ఉంది. కానీ తెలంగాణ బార్ కౌన్సిల్ వాళ్ళు 250 రూపాయలు వెల్ఫేర్ వసూలు చేస్తున్నటువంటి దారుణమైన పరిస్థితి. ఇకపోతే న్యాయవాదుల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి, చంపుతున్నారు, దాడులు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో న్యాయవాదుల యొక్క రక్షణ చట్టం తేవడానికి బార్ కౌన్సిల్ చైర్మన్ మెంబర్లు అట్టర్లీ ఫెయిల్ అయినారు. అందుకనే ఈ రాష్ట్రంలో న్యాయవాదుల రక్షణ చట్టం తేవడం కోసం మరి న్యాయవృత్తి చేస్తున్నటువంటి అనేక